Hi hello, welcome to Vanta Mestri Vlogs. ఇప్పుడు మనం చేయబోయే ఐటెం పుష్క. ఇది వేరు వేరు ప్లేసుల్లో వాళ్ళ వాళ్ళ స్టైల్లో చేస్తారు. ఇది మా స్టైల్లో చేసే పుష్క. దీన్నే బగారా రైస్ అనండి, పులావ్ అనండి, కిచిడి అనండి, వెజిటబుల్ బిర్యానీ అనండి. ముందుగా ఒక గిన్నె పెట్టుకున్నాం, దాంట్లో నూనె వేసుకున్నాం. దాంట్లో బిర్యానీ ఆకు, చెక్క, లవంగం, కొంచెం డ్రై ఫ్రూట్స్ కొంచెం వేపుకుంటున్నాం. అది కొంచెం వేగిన తర్వాత దాంట్లో పచ్చిమిర్చి, టమోటా, ఉల్లిపాయ, క్యారెట్, వీటిలోనే పెద్ద పచ్చిమిర్చి ఉంటుంది, అదే బజ్జీకాయ, అవి వేసుకుంటే వెజిటబుల్ బిర్యానీ చేసుకోవచ్చు. దాంట్లో బీన్స్ అవన్నీ వేసుకోవచ్చు, బఠానీలు అవన్నీ వేసుకుంటే వెజ్ బిర్యానీ అవుతుంది. దాన్నే పుష్క అంటారు, దాన్నే బగారా రైస్ అంటారు, దాన్నే పులావ్ అంటారు. రకరకాల ప్లేస్లో రకరకాల పేర్లతో దీన్ని పిలుస్తారు. ఇది ఎంటైర్లీ డిఫరెంట్ అనమాట. అంటే లైట్గా మసాలాలు ఉంటాయి, తినటానికి చాలా బాగుంటుంది. ఇదేంటంటే ఇట్లాగే వండాలని ఒక రూల్ ఏం లేదు, ఎవరి స్టైల్లో వాళ్ళు వండుకోవచ్చు, మీకు వచ్చిన విధంగా మీరు వండుకోవచ్చు. కాకపోతే వెజిటబుల్స్ కొంచెం ఎక్కువ వేసుకుంటే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. రకరకాల వెజిటబుల్స్ ఉంటే ఇంకా ఫ్లేవర్ బాగుంటుంది. మామూలు అన్నం మామూలుగా తినలేము, కానీ ఈ పుష్కాన్ని చక్కగా పెట్టుకొని తినచ్చు అనమాట. ఎందుకంటే దాంట్లో డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి, డిఫరెంట్ వెజిటబుల్స్ ఉంటాయి. అది కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు pinch of salt, pinch of salt అంటే కొంచెం సాల్ట్ వేసాం. ఎందుకంటే ఆ మొక్కల్లో ఉన్న నీరు మొత్తం బయటికి లాగే గుణం సాల్ట్కు ఉంటుంది. అప్పుడు ముక్క త్వరగా బాయిల్డ్ అయిపోతుంది అనమాట. అందుకని కొంచెం సాల్ట్ వేసుకున్నాం. ఇప్పుడు గంట నానబెట్టుకున్న బియ్యం, ఇప్పుడు అల్లం చిన్నులపాయ పేస్ట్ వేసి బాగా కలుపుకోవాలి. ఆ గంట నానబెట్టుకున్న బియ్యం పక్కన ఉన్నాయి, అది బాగా కలుపుకుంటే అల్లం పచ్చివాసన పోయేంత వరకు. ఇప్పుడు మనం వాటర్ పోస్తున్నాం. వాటర్ ఏంటంటే మేము మూడు చెంబుల బియ్యం తీసుకున్నాం, మూడు చెంబులకి ఐదు చెంబులు వాటర్ పోస్తున్నాం. అంటే ఏం లేదండి, మీరు ఏ కొలత అయితే బియ్యం తీసుకుంటారో ఆ కొలతకు డబల్ చేసి దాంట్లో ఒకటి తీసేయండి, అది పర్ఫెక్ట్ వాటర్ క్వాంటిటీ అనమాట. ఉప్పు సరిపోలేదు, ఇంకొంచెం యాడ్ చేసుకుంటున్నాం. అది కొంచెం అట్లా బాయిల్ అవ్వగానే కొత్తిమీర వేసాం.
కొత్తిమీర వేస్తే మంచి సువాసన వస్తూ ఉంటుంది. అది ఇప్పుడు నిందాక నానబెట్టుకున్నాం కదా బియ్యం, ఆ బియ్యాన్ని వేస్తున్నాం. ఈ పుష్క అనేది ఇలాగే చేయాలనే ఏం ఫార్ములా ఏం లేదు. దీంట్లో మీరు బీన్స్ వేసుకోవచ్చు, బఠానీలు వేసుకోవచ్చు, టమోటా ముక్కలు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. అదిగో ఆ బియ్యం వేయటం అయిపోయింది. బియ్యం వేయటం అయిపోయిన తర్వాత ఒక్కసారి గరిటె తీసుకొని కలిపామనుకో ఒక చోట లేకుండా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టాం. మధ్యలో ఒకసారి అలా కళాయి పెట్టుకుంటే మొత్తం మసాలాలన్నీ ఒక చోట ఉండకుండా మొత్తం కలుస్తాయి. ఇప్పుడు తీస్తే అలా పొడి పొడిలాడుతూ వస్తుంది అనమాట. దాని మీద కొంచెం కొత్తిమీర గార్నిష్ చేసుకుంటున్నాం. ఈ కొత్తిమీర ఎందుకు వేస్తున్నాం అంటే వేడి వేడి రైస్ మీద కొత్తిమీర వేస్తే మంచి సువాసన వస్తుంది అనమాట. అందుకని కొత్తిమీర వేసాం. అట్లా పొడి పొడిలాడుతూ పుష్క రెడీ. ఇప్పటి వరకు ఈ వీడియోని చూసినందుకు thanks.